వివాహంతో ఒకటైన జంట మధ్య చిగురించేది ప్రేమ. క్రమంగా విడదీయరాని అనురాగ బంధంగా నిలబడుతుంది. వివాహ ప్రక్రియ ద్వారా స్త్రీ పురుషుల కర్తవ్య నిర్వహణకు మార్గం సులభం అవుతుంది. వివాహ బంధం భవిష్యత్ జీవిత ప్రణాళికకు మార్గదర్శి. అంతటి విశిష్టత కలిగిన వివాహ బంధంలోకి ఒకరిని ఆహ్వానించే ముందు ఎన్ని జాగ్రత్తలు చూసుకుంటారో కదా తల్లిదండ్రులు. ఒక మంచి సంబంధం కుదిరినప్పుడు ఆ తల్లిదండ్రులు పడే సంతోషం వర్ణనాతీతం. మంచి సంబంధాలను కుదుర్చడం ద్వారా ఇటువంటి సంతోషాలను తెలుగు రాష్ట్రాలలో పెళ్ళీడుకొచ్చిన పిల్లల తల్లిదండ్రులకు పంచుతుంది Jyothimatrimony. 24 సంవత్సరాలుగా 10,000 జంటలను ఒక్కటి చేసి వారి జీవితాలను, కుటుంబాలలో ఆనందాలను నింపింది Jyothimatrimony. మరి చక్కనైన పెళ్లి సంబంధం కావాలి అంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకోండి. ఇక ఈరోజు ప్రొఫైల్ చూద్దాం. అమ్మాయి పేరు సౌమ్య, వయసు 26 సంవత్సరాలు, ఎత్తు 5.8 ఇంచెస్, వెయిట్ 56 కిలోలు, చదువుకుంది బీటెక్, సొంతూరు పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం. తను చెన్నైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఇయర్లీ 16 లక్షల ప్యాకేజ్తో ఉంది. తనకు ఒక అన్నయ్య ఉన్నారు, పెళ్ళయింది. వీళ్లకు జంగారెడ్డిగూడెంలో రైస్ ఫ్యాక్టరీ ఉంది. అలాగే 20 ఎకరాల పొలం ఉంది, అది లీజ్కు ఇచ్చారు. సౌమ్య నాన్న, అన్నయ్యలు ఈ వ్యాపారాలు చూసుకుంటారు. మంచి స్థితివంతులు, ఆస్తిపరులు. ఇక వీరి క్యాస్ట్ వచ్చేసి రెడ్డీస్. సౌమ్య పేరు మీద కోటి రూపాయల వరకు ఆస్తులు ఉన్నాయి. సౌమ్య కోసం మంచి మ్యారేజ్ ప్రొఫైల్ చూడమని వారి పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు. తనకు కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కావాలి అని అంటున్నారు సౌమ్య. వార్షిక ఆదాయం 20 లక్షలకు ఉండాలి అంటున్నారు. ఇక ఈస్ట్ వెస్ట్ గోదావరి వైపు నుంచి వచ్చే అబ్బాయిని ప్రిఫర్ చేస్తున్నారు. పెళ్ళైన తర్వాత కూడా అమ్మాయి జాబ్ చేస్తుందంట. ఒకే ఫీల్డ్ వారైతే ఆలోచనలు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నారు. అబ్బాయికి చెన్నైలో జాబ్ అయినా పర్లేదంట. లేదా అబ్బాయి హైదరాబాద్, బెంగళూరులో జాబ్ చేస్తున్నట్లయితే సౌమ్య ట్రాన్స్ఫర్ అవుతుందంట. చూసారుగా మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్. ఈ మ్యాచ్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.